ఏది బెట్టింగ్ యాప్ల గురించి చెప్తా. బెట్టింగ్ యాప్లు అనేది ఇవాళ కెసినోలు ఉన్నాయి. ఏంది, ఎవ్వడు ఫ్రీగా పైసలు ఇయ్యడు, గుర్తుపెట్టుకోండి, బండ గుర్తు. ఎవ్వడు ఫ్రీగా పైసలు ఇయ్యడు, పారబోసుకోడు. ఎవడన్నా ఉచితంగా ఇస్తుంటే అంటే దానికి వెనకాల టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. సిమిలర్లీ ఈ యొక్క కెసినో, ఇవాళ కెసినోకి పోతారు, అమెరికాలో కెసినోలు ఉన్నాయి. ఏ కసినో ఇప్పుడు రిటైర్ అయిన వాళ్ళు కూడా ఊర్లలోకి వెళ్ళి వచ్చి కసినో పక్కకే పెద్ద హోటల్ కడుతున్నాడు. ఓకే, సో కట్టి అలా వచ్చి వీకెండ్ వీకెండ్ నుండి వాళ్ళు రిటైర్ అయిన వాళ్ళు కూడా నాలుగు పైసలు వస్తాయని ఆశతోటి ఉన్న వాళ్ళు సంపాదించిన పైసలన్నీ వాళ్ళు ఖర్చు పెట్టేసి దోసుకుంటారు. కసినో పెట్టినోడు ధనవంతుడు అవుతాడు కానీ ఆడిన వాళ్ళు కారు. అది అందరికీ తెలిసిన విషయమే. అది ఎంటర్టైన్మెంట్ కోసం, ఏదో ఎప్పుడైనా టైం పాస్ కోసం ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఒక $100 అనుకో, పోతే అనుకొని ఆడుకోవాలి, అది ఫన్ కోసం. అట్లా ఆడుకుంటే ఏం కాదు. కానీ ఇక అలా $100 పెట్టి నేను $1000 సంపాదిస్తా, $10,000 సంపాదిస్తా అంటే అట్లా అది సాధ్యమే కాదు. అట్లా ఎవడు పైసలు ఫ్రీగా వారబోయాడు. అట్లా నిజంగా లాటరీ గెలిచిన వాళ్ళు కూడా ఎవడు ఇవాళ ధనవంతుడు లేడు. పైసలు సంపాదించాలంటే ఏదైనా పని చేసుకో, వ్యాపారం చేసుకో, అట్లా సంపాదిస్తావు. కానీ ఈ గ్యాంబ్లింగ్ లో సంపాదించరు. Okay, same thing with online games అయినా అదే పరిస్థితి. ఎస్ అన్నప్పుడు అది వద్దురా అయ్యా అని అందరం చెప్తున్నాము, ఇంకా చెప్పాలి. ఓకే, దాంట్లో కాదంటే లేను, అవసరమైతే గవర్నమెంట్ ద్వారా చట్టాలు తెప్పించుకోవాలి. ఓకే, అది కరెక్ట్ మెథడ్. సో అయితే ఈ బెట్టింగ్ యాప్స్ అనేది స్టార్టింగ్ లో అందరు ప్రమోట్ చేసిండ్రు. స్టార్టింగ్ లో వీడు కూడా ప్రమోట్ చేసిండు నా అన్వేషణ గాడు. అట్లనే మిగతా ఆమె పేరేంది, శాలిని, మైక్ రేజీ శాలిని, ఆమె ప్రమోట్ చేసింది. అట్లా దాదాపు అందరు ప్రమోట్ చేసిండ్రు స్టార్టింగ్ లో, తెలియక నాలుగు పైసలు వస్తున్నాయని ఆశతోటి వాళ్ళు తెలియక ప్రమోట్ చేసారు. అట్లా వాళ్ళకి తెలుసుకొని అన్ని అయిపోయే వరకు ఏది అందరికి నష్టం జరగాల్సిందో జరిగింది. ఇప్పుడు వాడు ఆపేసిండు, మిగతా వాళ్ళు కూడా ఆపేసారు. అయినాక ఇప్పుడు ఏం చేస్తున్నా, లోకల్ బాయ్ నాని అనేది వాడు 3 ఏళ్ల కిందటి వీడియో తీసుకొచ్చి ఇప్పుడు వాని మీద దుష్ప్రచారం చేస్తున్నాడు ఈ నా అన్వేషణ గాడు. ఆ లోకల్ బాయ్ నాని అంటే ఆయన కూడా చెప్పిండు, నేను ఇప్పుడు చేయలేదు రా అయ్యా, అది 3 ఏళ్ల కింద రా అని చెప్తే కూడా వీడు కావాలని వీని పబ్లిసిటీ కోసం అందరినీ చిన్న చేసి మాట్లాడుతున్నాడు. ఎంతవరకు కరెక్ట్? నిజంగా ఎవరన్నా వాళ్ళకి తెలియకపోతే చేస్తే వాళ్ళకి మంచి మాటలతో చెప్పుదాం, అట్లా వద్దురా అయ్యా, దానివల్ల నష్టం జరుగుతుంది, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అని చెప్పుదాం, కాదంటలేను. ఓకే, అంతకంటే గొప్పది ఏంది, ఇలా అలా బీజేపీకి ఎక్కువ డబ్బులు ఇచ్చింది వాడు ఎలక్టోరల్ బాండ్స్ గేమింగ్ కంపెనీ వాడే. గేమింగ్ కంపెనీ వాడిని అలో చేస్తుంది, వాడిని వ్యాపారం చేసుకొని ఇస్తుంది వాడు మోడీయే, బీజేపీయే. మరి వాడిని ప్రశ్నించు, ఆ చట్టం తెచ్చి గేమింగ్ కంపెనీని బ్యాన్ చేసినట్టు ఎవడొద్దన్నాడు? అది Rajendra Prasad, betting apps promote చేస్తున్నారు, అది తప్పు కదా బ్రో? కరెక్ట్ బ్రదర్, అది స్టార్టింగ్ లో చేసిండ్రు, ఈ మధ్య ఎవరు చేస్తలేరు. ఇంకెవరన్నా చేస్తే చేయొద్దు అని చెప్పుదాం. ఓకే, చేయకండి రాయ్యా, ప్లస్ జనాలకు కూడా ఆ బెట్టింగ్ యాప్లు ఆడకండి రాయ్యా అని చెప్పుదాం, అది వద్దంటలేను. ఓకే, అది అంతవరకు ఓకే. కానీ ఇప్పుడు సన్నీ యాదవ్ అయితే బెట్టింగ్ యాప్లు ప్రమోట్, సన్నీ యాదవ్ మీద ఆయన బెట్టింగ్ యాప్ల గురించి కూడా మాట్లాడలే. లోకల్ బాయ్ నాని అంటే ఆయన 3 ఏళ్ల కింద చేసిండు, ఇప్పుడు చేయలే. 3 ఏళ్ల కింద వీడియో తీసుకొచ్చి ఇప్పుడు ఆయనను డిఫేమ్ చేస్తున్నాడు. మరి స్టార్టింగ్ లో అన్వేష్ కూడా చేసిండు.
క్రేజీ శాలిని కూడా చేసింది స్టార్టింగ్లో, ఇక ఇట్లా వండి ఇట్లా పోతే ఇట్లా వస్తాయి, ఇక ఇట్లా మీ అకౌంట్లో వేస్తారు అని. ఆమె ఎన్ని వీడియోలు చూసినా స్టార్టింగ్లో నేను క్రేజీ శాలిని. వాళ్ళకి తెలియదు పాపం, వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏమో ఇప్పుడు నేనేమంటున్నా, వాడిని వీడిని తిట్టుడు ఎందుకు? ఆ యాప్లనే బ్యాన్ చేస్తే అయిపోయింది కదా, గవర్నమెంట్ చట్టం చేస్తే అయిపోయింది కదా, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చేస్తలేరు. ఆ బెట్టింగ్ యాప్లలో వాడు దోసుకున్న దానికి వెళ్ళి వాళ్ళకి ఎలక్టోరల్ బాండ్స్ ఇస్తున్నారు, డొనేషన్స్ ఇస్తున్నారు రాజకీయ పార్టీలకి. అంటే రాజకీయ పార్టీలే వాళ్ళని ప్రమోట్ చేస్తున్నాయి కదా. మరి సోర్స్ని తిట్టకుండా ఈ మధ్యలో ఉన్న పోరగాళ్ళని తిడితే ఏమొస్తుంది? అంటే వీళ్ళు సోర్స్ ఒక్కడే దోసుకోవాలా, ఈ మధ్యలో ఉన్న పోరగాళ్ళకి 5 పైసలు రావద్దా? సిగరెట్ తాగొద్దు అని రాస్తారు, దాని మీద క్లియర్గా పెద్దగా రాస్తారు, అది బొమ్మ పెడతారు, మద్యపానం తాగొద్దు అని పెడతారు. అయినా ఎవడు మద్యపానం ఆపుతలేడు, ఎవడు సిగరెట్ ఆపుతలేడు. Same thing with betting apps. వీడు చెప్తే వాడు ఆగడు, వీడు వద్దంటూ ఊరుకోడు. అర్థమైందా? వానికి ఆ రోగం ఉంటే ఫ్రీగా వస్తాయని ఆశ ఉన్నాడు, నువ్వు చెప్పినా పెడతాడు, చెప్పకున్నా పెడతాడు. నిజంగా జెన్యున్గా వద్దు అయితే చట్టం తేండి, ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయండి, బ్యాన్ చేయండి. వాడు చేయడు. ఎందుకు చేయడంటే వీడు దోసుకున్న దానికి ఈ బెట్టింగ్ యాప్ ఓనర్ గాడు వాళ్ళకి రావాల్సిన వాటాలు ఇస్తాడు. ఇస్తేనే వాడు చిల్లర వంచిపెట్టి మళ్ళీ గెలుస్తాడు. It's a trap. So we need to educate common man. చట్ట ప్రకారం నేరం కానప్పుడు మనం ఏం చేస్తాం? ప్రతి టీవీ యొక్క ఏది ప్రతి సినిమా ముందు పెడతాడు వాడు, ధూమపానం తాగకూడదని. తాగేటోడు తాగుతూనే ఉన్నాడు, రోగాలు తెచ్చుకుంటాడు తెచ్చుకుంటాడు. ఏం చేద్దాం అంటే మరి వాళ్ళకి నా ఫ్రీడమ్ ఉంది, నాకు స్వేచ్ఛ ఉంది అంటే మనం ఏం చేద్దాం? ఇప్పుడు అమెరికా, ఇంత పెద్ద అమెరికా, డెవలప్డ్ అమెరికా అన్న దాంట్లో కూడా ఇవన్నీ ఉన్నాయి, ఈ యొక్క ఈ క్యాసినోలు ఉన్నాయి, స్ట్రిప్ క్లబ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మరి ఏం చేద్దాం? ప్రపంచం అంతా అట్లనే వచ్చింది, ఏం చేద్దాం అంటే నేనేమంటున్నా, సోర్స్ని కొట్టకుండా ఒక పిచ్చుకల మీద బ్రహ్మాస్త్రాన్ని చిన్న చిన్న యొక్క వాళ్ళ మీద యొక్క మనం ఇది చేయడం కరెక్ట్ కాదు. చట్టాన్ని తీసేయండి. చట్ట ప్రకారం నేరం చేస్తున్నారు వాళ్ళు. చట్టం తెస్తే వాళ్ళు ఎట్లా చేస్తారు? చేయలేరు కదా. గేమ్ యాపే లేనప్పుడు వీడు ఎట్లా ప్రమోట్ చేస్తాడు? ఆలోచించండి. వాళ్ళు ఈ మధ్య ఎవరు చేస్తలేరు బ్రదర్. వీడు కావాలని వాళ్ళని డిఫేమ్ చేస్తున్నాడు, వాళ్ళకి వ్యూస్ రావద్దు, వీనికి ఒక్కరికే వ్యూస్ రావాలని అందరు ఛానల్ దొబ్బిపోవాలి, వీడు ఒక్కడే బతకాలని వాడుకో. వాడి గుణం మంచిగా లేదు వాడికి. ఏమంటారు మోర్ ఏమంటారు స్వార్థం అంటే కొంచెం ఉంటుంది, స్వార్థం కంటే ఎక్కువ కక్కుర్తి అంటారు చూసినా, అట్లా ఉన్నది వాడికి, మంచిగా లేడాడు. అంటే ఒక ఈర్ష్య ఉంది వానికి, వేరే ఏ ఛానల్ వాడికి కూడా ఎక్కువ వ్యూస్ రావద్దు, ఎక్కువ వాడు పాపులర్ కావద్దు, ఎక్కువ పైసలు రావద్దు, పైసలు కానీ వ్యూస్ కానీ ఇంకొక్కరికే రావాలనేది వానికి ఉంది.
అది మంచి పద్ధతి కాదు. ఇక బెట్టింగ్ యాప్స్ మాత్రం దయచేసి ఎవ్వడు ఫ్రీగా పైసలు ఇయ్యడు. ఓకే, గుర్తుపెట్టుకోండి, బండ గుర్తుపెట్టుకోండి. ఎవడన్నా ఫ్రీగా ఇచ్చినా వాడు ఫ్రీగా ఇయ్యడు, దానికి ఏదో ఒక ఎక్స్పెక్టేషన్ తోటే ఇస్తారు. సిమిలర్లీ ఎవ్వడు ఫ్రీగా అందరి పైసలు ఇస్తే వాడు ఎట్లా బతుకుతాడు, కంపెనీ వాడు ఎట్లా బతుకుతాడు? ఇప్పుడు అందరు గెలిచిర్రు అనుకుందాం, అందరు పైసలు ఇచ్చిండు అనుకుందాం, నువ్వు మరి వాడికి ఎట్లా బతుకుతాడు, వాడి కంపెనీ ఎట్లా బతుకుతుంది? So moral of the story, no one gives you free money. కాబట్టి వినోదం కోసం ఆ పైసలు పోతేవా అనుకుంటే ఆడుకోండి. ఓకే, 1 లక్ష రూపాయలు పోతేవా అనుకుంటే ఆడుకోండి, ఓ 10,000 పోతేవా అనుకుంటే ఆడుకోండి. కానీ అలా పైసలు పెట్టి సంపాదిస్తా అన్న ఆశతోటి మాత్రం ఆడుకోకండి. సింపుల్. సో అట్లా ఫన్ వినోదం కోసం ఆడుకోవడానికి వాడు ప్రమోట్ చేసుకుంటే అది చట్ట ప్రకారం అది ప్రమోట్ చేయడం నేరం కాకపోతే వాడు చేసుకునే హక్కు అనుకున్నది. దాన్ని ఆపే హక్కు, దాని మీద బురద చల్లే హక్కు వీనికి లేదు. ఉంటే పోలీస్ కేసు పెట్టు, పోలీసు వాడు ఏం చేస్తాడో చేయని, కోర్టు ఏం చెప్తుందో తీర్పు చెప్పని. ఓకే, కానీ వీడు వీని కాంటెంట్ ప్రొవైడ్ చేసుకుంటే చాలు, అందరి మీద పొద్దుగాలు వేస్తే బురద చల్లాల్సిన అవసరం లేదు. పొద్దుగాలు వేస్తే వీని ఛానలే వాళ్ళ పేరు మీద బతకడానికి వీడు ఒక ఛానల్, ఇంకో ప్రపంచ యాత్రిక ఛానల్ పెట్టుకొని పక్కోళ్ళని బురద జల్లి వీని ఛానల్ వీని వ్యూస్ కోసము వీడు పైసలు సంపాదించుకుంటే వాళ్ళని నాశనం చేసి అంటే కరెక్ట్ కాదు. వాళ్ళు కూడా చేస్తారు పొద్దుగాలు వేస్తే అన్వేష్ మీద. వీని ఉన్నాయి లేని నేనే గిన్ని చెప్పగలిగినా, నేను మామూలుగా నేను నా ఈ యొక్క ఏమంటారు రాజకీయ విశ్లేషణ జనరల్ టాపిక్ మాట్లాడితే కానీ వాని రిలేటెడ్ గతంలో చూస్తూ గతంలో సబ్స్క్రైబ్ చేసుకుని కొన్ని మంచిగా ఉన్నాయని చెప్పి చేసుకుంటే ఏం చేసిండు ఒకసారి వాడు మోడీ మోడీ ఇట్లా అట్లా అని వాడు రాజకీయాలకు సంబంధం లేని విషయం మీద రాజకీయ పాఠాలు చెప్తుంటే నాకు తిక్కలేసింది. ఇమ్మీడియట్గా అన్సబ్స్క్రైబ్ చేసిన. వాడు ఏదో ట్రావెల్ చేసుకుంటే చేసుకోరా అయ్యా, నువ్వు ట్రావెల్ ఛానల్ పెట్టుకున్నావు చేసుకో. మరి రాజకీయాల మీద అన్నిటి మీద అది కూడా వాస్తవానికి దగ్గర చెప్పకుండా ఏదో పిట్టకథలు చెప్తా, ఇక నీకు ఛానల్ ఉంది వ్యూస్ ఉన్నాయి కాబట్టి ఏది పడితే అది చెప్తా అంటే లేదు కదా, మన మనోభావాలు దెబ్బతీస్తాయి కదా, కరెక్ట్ కాదు అది.